సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ప్రాచీన ఉన్న మరియు పురాతన దేవాలయం ప్రతి సంవత్సరం లాగా మరి కూడా ముత్యాలమ్మ మూడో రోజులుగా భాగంగా కనకదుర్గ అమ్మవారి పండగ ఉత్సవంతో ఘనంగా మరియు రోజు గురువారం కనకదుర్గమ్మ అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి ఉదయం కుంకుమార్చన నివేదన జరుగుతున్నవి. ప్రభలు ఊరేగింపు ఉంటుంది. కనుల పండుగలతో జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో కనకదుర్గ అమ్మవారి సేవా సమితి ఆధ్వర్యంలో మధ్యాహ్నం వీర బ్రాహ్మణులతో ఎంతో గొప్పగా జరుగుతున్నది. ఎంతో గత వెయ్యి సంవత్సరాల నుంచి అమ్మవారి ఇద్దరు అమ్మవారు వేచి ఉన్న పూజా కార్యక్రమంలో భక్త భజనతో అందుకుంటున్న పూజా కార్యక్రమాలు అమ్మవారి తల్లి అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నారు.
శ్రీ వాగ్దేవి మహాకాళీం మహాలక్ష్మీం మహాసరస్వతీం త్రిశక్తి రూపాంబాం దుర్గాం చండీ నమామ్యహం. మన హుజూర్నగర్ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి యొక్క దేవాలయం అతి ప్రాచీనమైనది మరియు పురాతనమైనది. ఇటువంటి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా విశేషంగా మన ముత్యాలమ్మ కమిటీ వారిచే మూడు రోజులు కూడా ఉత్సవాలు ఎంతో అత్యుత్తమ విధంగా జరపబడుతున్నాయి. అట్టి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు గురువారం రోజున మన కనకదుర్గ అమ్మవారి యొక్క దేవాలయంలో అమ్మవారికి ఉత్సవంలో భాగంగా ఉదయం పూట ప్రాతకాల అర్చన, అమ్మవారికి అర్చన నివేదన, మంగళ దృష్టం తిరుపతి వినియోగం జరపనున్నాయి. మధ్యాహ్నం పూట ఈ యొక్క ప్రభల ఊరేగింపుతోటి ఉత్సవాలతో కోలాటాలతో అదేవిధంగా వీర బ్రాహ్మణుల యొక్క వీరంగాలతో కూడా ఎంతో అత్యుత్తమ విధంగా నిర్వహించబడుతున్నాయి. ఇట్టి కార్యక్రమంలో కనకదుర్గ సేవా సమాజం వారు తమ వంతుగా ఆ యొక్క భక్తులందరికీ కూడా చక్కగా ఏర్పాటు చేసి ఉన్నారు. అశేషంగా ఈ యొక్క విశేషం ఏమిటంటే మన ఈ అమ్మవారు గత వెయ్యి సంవత్సరాల కింద వెలిసి ఆ యొక్క ఇక్కడి నుంచి బండ్లు పోతూ ఉండగా వేసిన అమ్మవారు వెయ్యి సంవత్సరాల నుంచి కూడా వెలిసిన దగ్గర నుంచి కూడా చక్కగా ఎక్కడా కూడా లేని విశేషంగా ఇద్దరు మూర్తులు ఇక్కడ ప్రతిష్ఠించడం విశేషం కనుక అమ్మవారికి ఈరోజు చాలా విశేషంగా భక్తజనులతోటి పూజలు అందుకుంటుంది. అమ్మవారికి అనుగ్రహం అందరి మీద ఉంటూ చల్లగా అందరినీ కాపాడు వేడుకుంటూ జై దుర్గా.
జై కనకదుర్గాయ నమః. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అమ్మవారికి బోనాలు సమర్పించడం ఆనవాయితీ. అమ్మవారికి ఉత్సవాల్లో భాగంగా ఈ ప్రభలు కట్టడం అనేది విశేషం ఏమిటంటే అందరి యొక్క పాడి పంటలు బాగా పండాలని, తమ యొక్క పిల్లలు కూడా అందరూ కూడా మంచిగా ఉండాలని, విద్యాబుద్ధులతో అత్యున్నతమైన స్థానంలో ఉండాలని చెప్పి వెనకట ఎప్పుడో పెద్దలు నిర్ణయించినటువంటి యొక్క తారీఖుల అమ్మవారికి గురువారం నాడు బండ్లు కట్టడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఇవాళ ఉదయం అమ్మవారికి పూజలు జరిగినాయి. మధ్యాహ్నం ఇదైన తర్వాత సాయంత్రం కూడా ప్రభల పండుగలతో వీరంగాలతో అందరూ కూడా బాజా భజంత్రీలతో వచ్చి ప్రజలందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని తమ యొక్క కోరికలు తీర్చుకొని అందరూ మంచిగా ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటున్నారని చెప్పి చేస్తున్నాం. Thank you very much.